నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము జ్యోతిష విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. జ్యోతిష్యపరమైన అంశాలు, అలాగే మెడికల్గా వైద్యపరమైన అంశాలు కూడా తెలుసుకుంటూ లగ్న భావం నుంచి కూడా ద్వాదశ భావాల వరకు కూడా గ్రహాలు అక్కడ ఉన్నట్టయితే, ఈ భావాలులో గ్రహాలు ఉన్నట్టయితే, అలాగే రాసుల్లో గ్రహాలు ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు వస్తాయి అనే విషయాలు కూడా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అలాగే జ్యోతిష్యపరమైన అంశాలన్నింటినీ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. ముహూర్తపరమైన అంశాలు కానివ్వండి, అన్నీ కూడా మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చిన్న చిన్న పరిహారాలు షార్ట్స్ రూపంలో కూడా తెలుసుకునే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నాం. నిత్యం కూడా ఇది అధ్యయనం చేయాల్సిన ఒక అంశం. ఎందుకంటే మనకి ఎప్పుడైతే వేదాల్లో చెప్పినట్టుగా 6 అంగాల్లో ఇది ఒకటి జ్యోతిష్యం. కాబట్టి ఇది ఎంత అధ్యయనం చేసినా, ఎంత రోజు ఒక చార్ట్ చూస్తున్నప్పుడు రోజు కొత్త కొత్త విషయాలు మనకి తెలుస్తూ ఉంటాయి. ఒక ఈవెన్ మనకి కవల పిల్లల్లోనే మనకి ఒకళ్ళ రిజల్ట్ ఒకళ్ళకి మ్యాచ్ అవ్వదు. కాబట్టి అనేక అంశాలు షోడశవర్గ చక్రాలు పరిశీలించి మనము ఫలితం అనేది చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఒక్కొక్క అంశాన్ని కూడా అంత లోతైన అధ్యయనం చేస్తూ మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాంటి మరొక అంశమే గత వీడియోలో మనము నీచ గ్రహాలు బలం కోల్పోయినప్పుడు ఫలితాలు అనేవి తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఉచ్చ గ్రహాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే గ్రహాలు బలంగా ఉన్నప్పుడు వాటి ఫలితాలు అనేవి ఎలా ఇస్తూ ఉంటాయి, నవగ్రహాలు ఎక్కడెక్కడ బలం పొందుతాయి. మనం చాలాసార్లు నవగ్రహాలు ఎక్కడ ఉచ్చ స్థానాలు అలాగే నీచ స్థానాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేశాం. తర్వాత దాని గురించి మనం ప్రత్యేకించి ఒక వీడియో అనేది అయితే చేసుకోలేదు. కాబట్టి ఉచ్చ పొందినప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి, నీచం పొందినప్పుడు ఎలా ఉంటాయి అంటే మళ్ళీ లగ్నాత్తు కూడా మారుతూ ఉంటాయి. ఆధిపత్యాలు మళ్ళీ ఎవరు వాళ్ళు ఆధిపత్య శుభుల, ఆధిపత్య పాపుల, అలాగే నైసర్గిక శుభుల, నైసర్గిక పాపుల, ఇవన్నీ కూడా మనం పరిశీలించాల్సి ఉంటుంది. గ్రహం ఉచ్చబట్టింది అనగానే అది అద్భుతమైన ఫలితాలు ఇవ్వదు, అలాగే నీచపడిందంటే అది ఏమీ భయంకరమైన ఫలితాలు ఇవ్వదు. కాకపోతే ఎక్కడ ఎలా ఉంది, మళ్ళీ నవాంశ చక్రంలో కూడా ఎలా ఉంది. ఉదాహరణకి మనం చెప్పుకున్నాం, ఒక చోట రాశి చక్రంలో ఉచ్చపడింది అంటే బలంగా ఉండి నవాంశలో నీచపడవచ్చు, అలాగే రాశి చక్రంలో నీచపడి నవాంశలో ఉచ్చపడవచ్చు, అలాగే రాశి నవాంశ రెండిట్లో కూడా వర్గోత్తమం చెంది ఉచ్చం ఉంటే ఉచ్చము, లేదా నీచం ఉంటే నీచము పడవచ్చు. అంటే బలం కోల్పోవటం, బలంగా ఉండటం కూడా మనకి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనము పరిశీలించుకుంటూ ఉండాలి. కాబట్టి ఎక్కడ ఎలా ఉంది, దేని బలం ఎలా ఉంది, ఏ ఏ గ్రహం ఎప్పుడు ఎలా ఉంది, అదేమన్నా ఒకవేళ నీచం పడితే, ఒకవేళ బలం కోల్పోయినట్టయితే నీచం ఏమన్నా భంగమైందా, నీచభంగ రాజయోగం ఏమన్నా ఇస్తుందా, ఇలాంటి అంశాలన్నీ కూడా మనము తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముఖ్యంగా మనము రవి గురించి తెలుసుకున్నట్టయితే మనం మేషరాశిలో రవి ఉచ్చపడతారు, బలంగా ఉంటారు అని మనం చెప్పవచ్చు. మొదటి 10 డిగ్రీల వరకు కూడా ఆయన అత్యంత బలంగా ఉంటారు అని చెప్పని మనము చెప్పవచ్చు. వీరులు అసలు మేషరాశి వారే ధైర్యంగా ముందుకు వెళ్ళటము ఇదంతా కూడా ఉంటుంది. అంటే రవి ఉన్న కారకత్వాలు కాకుండా చంద్రుడి కారకత్వాలు తీసుకుంటాం. ధైర్యంగా ముందుకు వెళ్ళటం, నాయకత్వ లక్షణాలు అంతా కూడా లీడింగ్ ఫ్రమ్ the front అంటారు, అలాంటివన్నీ ఉంటాయి. అందులో రవి కూడా అక్కడ ఉన్నట్టయితే వీళ్ళు మంచి తేజస్సుగా ఉంటారు, గౌరవమైన స్థాయిల్లో ఉంటారు, మంచి మంచి విషయాల్లో అందరినీ కూడా చొచ్చుకుని నాయకత్వ లక్షణాల్లో ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటాయి. అనేక కళల యందు కూడా వీరు నేర్పులుగా ఉంటారు. అలాగే కొంతమంది రాజకీయ నాయకులుగా ఉంటారు, కొంతమంది పోలీసు రంగాల్లో, అలాగే నేవీ, మిలిటరీ ఇలాంటి వాటన్నిటిలో కూడా ఉండే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. గవర్నమెంట్ రంగాల్లో కూడా వీరు ఉండే అవకాశం అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. అలాగే దండనాధికారం ముఖ్యంగా మనం తీసుకుంటే పోలీసు వ్యవస్థల్లో కూడా వీరు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే జననకాలమందు చంద్రుడు తన ఉచ్చరాశి అందు వృషభంలో ఉన్నట్టయితే మనకి 3 డిగ్రీలు వరకు కూడా ఉచ్చ పొందుతారు. ఆ తర్వాత అంతా కూడా మూల త్రికోణం అని చెప్పని అంటాం. కాబట్టి వీరికి కూడా మంచి విజ్ఞానము, ధనము కలుగుతుంది. సత్పృత్తులు అంటే పుత్రులు, పౌత్రులు, అలాగే పుత్రికా పుత్రులు ఎవరు అంటే మంచి సంతానం అనేది వీరికి కలుగుతుంది. అలాగే ఆడపిల్లల, మగపిల్లలు, మనవళ్ళు, మనవరాలు వీళ్ళన్నింటి కూడా అంతా కూడా ఉంటారు అని మనము చెప్పవచ్చు. కాకపోతే కొంత ఇక్కడ జనాలకి ప్రీతిపాత్రంగా అంతా ఉన్నా కూడా వీరికి స్త్రీల యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారు కొంత ఇబ్బంది అనేది ఉంటూ ఉంటారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి అని మనము చెప్పవచ్చు. అలాగే ఎవరు జన్మించినప్పుడు కుజుడు తన ఉచ్చరాశి యందు ఉండగా, అంటే ఉచ్చరాశి అంటే మకర రాశిలో ఉండగా, గత వీడియోలో నీచ గురించి చెప్పుకున్నాం, బలం కోల్పోవటం కర్కాటకం. కాబట్టి మకర రాశిలో ఉన్నప్పుడు కుజుడు మరింత బలంగా ఉంటారు అని మనము చెప్పవచ్చు. దానివల్ల ఇక్కడ మళ్ళీ మనం కుజుడికి ఏ ఏ ఆధిపత్యాలు వచ్చాయి అనే అంశాన్ని కూడా మనము చూసుకుంటూ ఉండాలి. ఉదాహరణకి మిత్ర ఆధిపత్యాలు వచ్చి మిత్రుడు అయితే కనుక మంచిది, బలంగా ఉంటారు కాబట్టి లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి చూసుకుని మనము ఫలితం అనేది నిర్ధారించవలసి ఉంటుంది. దాన్ని బట్టి మళ్ళీ ఫలితాలు అనేవి కొంత మార్పు చెందుతూ ఉంటాయి. సహజంగా మనం చూసుకున్నట్టయితే వీళ్ళు ఉగ్ర స్వభావంగా ఉండటము, కొంచెం కోపయుక్తంగా ఉండటం, పరుషంగా మాట్లాడటం అనేది ఉంటుంది. అలాగే ఆయుధాలు ధరించి, అంటే ముఖ్యంగా వీళ్ళు పోలీస్ ఇటువంటి వాటిల్లో కూడా ఉద్యోగాలు చేసే అవకాశం అనేది వీరికి ఉంటుంది. అలాగే రాజకులు అంటే రాజులకు వీరు ప్రీతిగా ఉంటారు. అంటే రాజుల దగ్గర మంత్రిత్వం చేసుకుంటూ కూడా ఉండే అవకాశం అనేది ఉంటుంది. పూర్వం మనం చెప్పుకున్నట్టయితే సైన్యాధిపతులు వీరికి కుజుడు చాలా బలంగా ఉంటారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మిలిటరీ, పోలీస్, నేవీ ఇలాంటి వ్యవస్థలన్నిటికీ కూడా కుజుడు బలంగా ఉన్నట్టయితే వీరు బాగుంటారు అని మనము చెప్పవచ్చు. అలాగే జన్మకాలందు బుధుడు ఉచ్చస్థితి పొందినచో, అంటే ఎవరికైనా సరే వారు జన్మించినప్పుడు బుధుడు సహజంగా కన్యారాశిలో ఉన్నప్పుడు ఇక్కడ ఇదే ఆయన స్వక్షేత్రము, మూల త్రికోణము, ఉచ్చక్షేత్రం. మనం చాలాసార్లు చెప్పుకోవటం అనేది జరిగింది. కాబట్టి ఆ డిగ్రీల వారీగా ఉన్నప్పుడు ఆ బలం అనేది ఆయన ఇవ్వటం అనేది జరుగుతుంది. లగ్నాత్తు మళ్ళీ ఎవరు ఏంటి అనేది కూడా మనము చూసుకోవాలి. సప్తమాధిపత్యం వచ్చిందా, లగ్నాధిపత్యం వచ్చిందా, దశమాధిపత్యమా, అష్టమాధిపత్యమా, అష్టమాధిపత్యం, షష్టాధిపత్యం, వ్యయాధిపత్యం వచ్చినప్పుడు కొంత ఇబ్బంది అనేది కలుగుతుంది. ఆ ఆధిపత్యాన్ని బట్టి మళ్ళీ భావాలు బట్టి అవి ఉన్న స్థానాన్ని బట్టి మళ్ళీ అవి ఇచ్చే ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. మనము ఇన్ జనరల్గా చూసుకున్నట్టయితే వీళ్ళు మంచి ఉదారమైన బుద్ధి, మంచి బుద్ధి కుశలత, ఏ ఏ పనులు ఎలా చేయాలి ఇవన్నీ కూడా వీరికి ఉంటాయి. అన్ని కార్యాలు కూడా వీరు చేయటందు ఎంతో విశేషమైన ప్రాముఖ్యత కలిగి ఉంటారు. మంచి మంత్రోపాసన ఉంటుంది వీరికి అని కూడా మనము చెప్పవచ్చు. విశేషంగా వీళ్ళు ధనవంతులుగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. బుధుడు ఏంటంటే ఎవరు ఎలా చేయాలి, ఏం చేయాలి అంతా కూడా వ్యాపార ద్వారా ఏ గ్రహంతో కలవకుండా ఉన్నట్టయితే ఈయన మంచి ఫలితాలు ఇవ్వటానికి మనకి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే గురువు ఎవరు జన్మించినప్పుడు గురువు తన ఉచ్చక్షేత్రమైన కర్కాటక రాశిలో ఉన్నట్టయితే మనము ఇక్కడ అది లగ్నంలో ఉన్నాడా, పంచమంలో ఉన్నాడా, భాగ్యంలో ఉన్నాడా, షష్ఠ అష్టమ వ్యయ స్థానాల్లో ఉన్నాడా అనేది పరిశీలించుకుని మళ్ళీ మనము ఫలితం అనేది దానికి నిర్ధారించవలసి ఉంటుంది. ముఖ్యంగా గ్రహం ఉచ్చంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని అంటే వీళ్ళు ఉత్తమమైన ఆచారములు చేయువారుగా, స్వధర్మలు శుభకార్యాలు చేయవారుగా, మంచి పాండిత్యం అనేది వీరికి ఉంటుంది. అంటే ఇటు మనం చూసినట్టయితే పురోహితులుగా మంచి, అలాగే వైజ్ఞానిక పరంగా, అలాగే మంచి విద్యాబుద్ధులు, అందరితోనూ మంచిగా ఉండటం ఇవన్నీ కూడా ఉంటాయి. సుందరమైన రూపము, మండలాధిపతులు, అలాగే ప్రభువుల వద్ద మంత్రులుగా కూడా వీరు ఉంటారు. అంటే ఇప్పుడు ప్రభువుల వద్ద అంటే అప్పుడు రాజులు ఆ కాలంలో కాబట్టి ఇప్పుడు వీరు చక్కగా వీళ్ళు బ్యాంకుల్లో ఉద్యోగాలు అనేవి పొందుతూ ఉంటారు. మంచి టీచర్స్గా ఉంటారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నట్టయితే మినిస్టర్స్గా ఉంటారు. అలాగే గవర్నమెంట్ పరంగా మంచి వృత్తుల్లో ఉంటారు అని మనము చెప్పవచ్చు. అలాగే శుక్రుణ్ణి తీసుకున్నట్టయితే జననకాలమందు శుక్రుడు ఉచ్చరాశి యందు ఉండగా మనము శుక్రుడు మీనరాశిలో ఉచ్చ పొందుతారు కాబట్టి అక్కడ ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటారు ఒక వ్యక్తి అనే విషయాన్ని మనము చూసుకోవాలి. అంటే ఒక గ్రహము ఉచ్చగ్రహము ఉన్నది అంటే దాని ఫలితాలు అనేది ఆ మహర్దశ వచ్చినప్పుడు అద్భుతంగా చూపిస్తుంది ఆ ఫలితాలు. అంటే అక్కడ పాపగ్రహ సంబంధం లేకుండా, రవితో అస్తంగతం చెందకుండా, రాహుకేతువులతో కలవకుండా, ఇలా అన్ని పాయింట్లు కూడా చూసుకుని పాపకత్తిలో లేకుండా ఉన్నట్టయితే ఆ మహర్దశ వచ్చినప్పుడు అత్యంత యోగవంతంగా ఉంటుంది. ఉదాహరణకి దానికి ఏమన్నా కేంద్ర కోణాధిపత్యాలు కూడా వచ్చినట్టయితే వాటికి ఇంకా మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. వీళ్ళు దైవజ్ఞాన కుశలులు, అలాగే విద్యల్లో నిపుణులు, కవులు, ధనవంతులు, భాగ్యులుగా ఉంటారు అని మనకి చెప్పడం జరుగుతుంది. చాలామందికి గొప్ప గొప్ప పండితులకి అలాగే సన్యాసులకి కూడా ఈ శుక్రుడు ఇక్కడ ఉచ్చపొంది మీనంలో ఉండటం అనేది జరుగుతుంది. అంటే దైనందిన ఎక్కువగా దైవ కార్యక్రమాల్లో వీరు ఉంటారు అని. అలాగే యంత్రాలు, మంత్రాలు పఠించటం, మంత్రాలు ఇవ్వటము, అంటే గురువులుగా ఉండటం జరుగుతుంది. యంత్ర స్థాపన, దేవాలయాల పునర్నిర్మాణం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి మంచిది అని. కవులు కూడా ఇది మంచి స్థానము, ప్రసిద్ధి చెందిన కవులుగా కొంతమంది చూడండి మనకి చాలా మంచి మంచి ప్రవచనకారులు కూడా చెప్తూ ఉంటారు. ఇలాంటి విషయం అనేది మంచిది. అలాగే ఎవరు జన్మించినప్పుడు శని తన ఉచ్చరాశిని పొందినప్పుడు, అంటే తులారాశిలో శని ఎక్కువగా తులారాశిలో ఉన్నప్పుడు ఉచ్చ చెందుతారు కాబట్టి ఇక్కడ వీరికి బలమైన ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మిత్రజనాల్లో అంతా కూడా మంచి జరగటం, బలమైన వాహనాలు ఉండటము, సేవకులు ఉండటము, మళ్ళీ తనకు లగ్నాత్తు వచ్చిన ఆధిపత్యాన్ని బట్టి మంచి స్థాయికి కూడా వెళ్తారు. చిన్న స్థాయిలో వారు ఉద్యోగం వాళ్ళ వృత్తి మొదలుపెట్టినా కూడా అత్యున్నత స్థాయికి వెళ్ళి చేరతారు అని మనము చెప్పవచ్చు. శని అలాంటి కారకత్వాలు అనేవి ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరి జన్మకాలమందు రాహు తన ఉచ్చరాశిలో ఉన్నట్టయితే వీరు క్రూరులు, బలవంతులు, దుష్టులు, సాహసాలు ఎక్కువగా చేయటము, అలాగే రాజ్యాంగము అంటే రాజకీయంగా వాళ్ళు అంతా కూడా చేసి పెడతాం, పనులు అన్నీ కూడా చేయటం, మంత్రులకు పైన ఉన్న వాళ్ళకి, ముఖ్యమంత్రులు వీళ్ళందరికీ కూడా వీళ్ళు కొంత ఒక గ్రూపల్లే ఉంటారు. ఏ పనైనా చేసి పెడతానికి సిద్ధంగా ఉంటారు. అలా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే కేతువు తన ఉచ్చరాశిలో జన్మించినట్టయితే వీరికి ఎప్పుడు విచారము ఎక్కువగా కూడా దేని పట్ల ఆసక్తి అనేది ఉండదు, ఏదో ఉన్నదిలే అన్నట్టుగా ఉంటారు. ఎక్కువగా కూడా వయోవృద్ధుల్లాగా వీరు ఉంటారు. అంటే దేని పట్ల ఆసక్తి అనేది లేకుండా దైవ చింతన, దైవ కార్యక్రమాలు వాటి యందు ఆసక్తి.
ఇతరులు ఏదైనా పని చెప్పినట్టయితే ఆ పని చేసి పెట్టడము, వాళ్ళకి సహాయ సహకారాలుగా ఉండటం, ఇలాంటి వ్యవహారాలు అనేవి కేతువు దగ్గర ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ లగ్నాత్తు ఆయనకి ఆధిపత్యం అంటే ఎక్కడ ఉన్నారు, ఆధిపత్యం కాకపోయినా ఏ రాశిలో ఉన్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారో చూసుకుని మనము ఫలితం అనేది నిర్ధారించవలసి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనము బేసికల్గా ఏ ఉచ్చగ్రహాలు ఎలా ఉన్నట్టయితే మనకి ఫలితం ఇస్తాయి అని మనం చెప్పడానికి 1, 2, 3 ఇలా ఉన్నట్టయితే వాళ్ళు రాజుకు సమానమైన యోగాలు అనేవి కూడా పొందుతారు. అలాగే 3 గ్రహాలు నీచ పొందితే కూడా అటువంటి ఫలితాలే ఉంటాయి. కాబట్టి గ్రహం నీచపడిందని ఉచ్చపడిందని మనం రాశి చక్రంలో బాధపడాల్సిన అవసరం లేదు, సంతోషించాల్సిన అవసరం లేదు. అది నవాంశలో ఎలా ఉంది అనే అంశాన్ని మనం పరిశీలించుకుంటూ, అలాగే నీచపడితే నీచభంగ రాజయోగం అయిందా లేదా అని పరిశీలించుకుంటూ మనము ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.